అన్న చేలు పడుతున్నాయి అన్న, కొంచెం వెనక్కి రండి, ఏం కాదు.
ఇంకా చేనేత దినోత్సవం అనేది జరుపుకుంటున్న సందర్భంగా చేనేత కార్మికులకు, పద్మశాలి సోదరులకు, ఈ వృత్తిలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మానవ జాతి మనుగడ ప్రారంభమైనప్పటి నుండే, ఈ సంస్కృతి సాంప్రదాయాలు మొదలైనప్పటి నుంచే ఇవాళ నేతకు కూడా ఒక పట్టుంది. చేనేత అనేది మన సంస్కృతిలో ఒక భాగం. అది మానవ జాతి మానాన్ని కాపాడడం కొరకు పుట్టిన ప్రతి బిడ్డ నుండి చనిపోయేంత వరకు కూడా గుడ్డను వాడడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. అది ఆ హిందూ సాంప్రదాయమే కాదు, ఏ మత సాంప్రదాయంలోనైనా గుడ్డలు ధరించడం అనేది ఒక సాంప్రదాయం. అది హైందవం కావచ్చు, క్రైస్తవం కావచ్చు, హిందూ కావచ్చు, అన్ని మతాలు కూడా మానవ శరీరాన్ని కప్పుకోవడానికి, మానాన్ని కాపాడ కాపాడుకోవడానికి గుడ్డనైతే అవసరం. దానికి కావలసిన గుడ్డను నేచిన నేతన్నలు నిజంగా కూడా ఈ దేశంలో ముఖ్యంగా రైతన్న తర్వాత అధిక సంఖ్యలో నేతన్నలే ఉన్నారు. రైతులు ఏ విధంగానైతే ఈ దేశానికి అండగా బాసటగా ఉండి అనేక మందికి ఉపాధి కల్పిస్తుండ్రు, ఆ తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే రంగం ఏదైనా ఉందంటే అది చేనేత రంగం అని చెప్పక తప్పది వాళ్ళ. అందుకే చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత పార్టీలు ఏదైనా ఉండొచ్చు, ప్రభుత్వాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఆ రంగాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన, ప్రతి పార్టీ పైన ఉంటుందని తెలియజేస్తూ, ఎందుకంటే మానవ జాతి మనుగడకు అది అవసరం కాబట్టి అలా. కాకపోతే ఒకటే బా బాధ ఏంటంటే, ఇంతకుముందు మిత్రులు రవీణ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ సిరిసిల్ల అంటే చేనేతకు ఒకప్పుడు చాలా పేరు ప్రఖ్యాతులు కాబట్టి క్రెడైతుంది. అగ్గిపట్టెలో పట్టిన చీరను నల్లా పరంధాములు గారు నిలిపించి నేచి ఈ దేశంలోనే ఒక సిరిసిల్లకు ఒక స్థానాన్ని కల్పించారు. కానీ మారుతున్న క్రమంలో, యాంత్రీకరణ జరుగుతున్న క్రమంలో కొత్త కొత్త తరం అంతా కూడా చేనేతను మర్చిపోయింది. ఇవాళ చేనేతను మర్చిపోయి పవర్ లూము యాంత్రీకరణ వైపు వెళ్ళింది. దానికి వైపు వెళ్ళకూడదని నేను అనట్లే. మారుతున్న క్రమంలో ప్రపంచంలో పోటీ పడే విధంగా ప్రతి అవసరాన్ని కూడా మనం మలుచుకొని ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఎందుకంటే అనేకమైన వృత్తు వృత్తులు కూడా మార్పు చెందుతున్నాయి. అందులో భాగంగా మనం కూడా చెందాలి మానవాళికి అనుగుణంగా, ఈ ప్రపంచానికి అనుగుణంగా. కానీ ఏదైతే మనకు అన్నం పెట్టిందో ఆ యొక్క సనాతనమైన వృత్తిని మాత్రం మనం కాపాడి భావితరాలకు ఇంజాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నది. ఇవాళ దాన్ని చేస్తూనే నేతను కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలా ప్రతి ఇక్కడి ఆఖరికి పోతే దుబ్బాకలో కూడా గొల్లబామ చీరలు ఉన్నాయి మన పక్కనే. ఇంకో కాడికి పోతే లుంగీలకు ఫేమస్, ఇంకో కాడికి పోతే టవల్లకు ఫేమస్. నేను మీ పవర్ లూమును వాడొద్దని నేను అనట్లే. పవర్ లూమును వాడుకుంటూనే నేతను కూడా ప్రోత్సహించాలి. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వాలు, ఇది కూడా చెప్తున్నా, ప్రభుత్వాలు ఎల్లకాలము ఎల్లవేళలా ప్రతి నిత్యం ప్రోత్సహిస్తాయి. దానికి కావాల్సిన మార్గదర్శకాలను ఇలా సూచిస్తూ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసే దిశగా ప్రభుత్వాలు ఉంటాయి తప్ప ప్రతి నిత్యం వెన్నంటి ఉండయి. కాబట్టి దయచేసి మనం కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలను ఉపయోగించుకొని మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారి ఇవాళ మన భావి తరాలకు ఈ నేత వృత్తిని అందించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొక్కసారి నేత కార్మికులందరికీ, చేనేత పరిశ్రమ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని శుభాభివందనలు తెలియజేస్తూ, ప్రభుత్వం మీకు ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని, మా యొక్క బాధ్యతను మేము నిర్వర్తిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.